ఎస్ బ్రో, ఇప్పుడే Eagle Movie అయితే చూసేసి రావడం జరిగింది. మొత్తానికి సంక్రాంతికి రిలీజ్ కావాల్సినది ఈ రోజు అయింది. ఆ మూవీ ఎలా ఉందంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే రవితేజ గారి ఫ్యాన్స్కి అయితే నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఆయన నుంచి ఒక రెగ్యులర్ మూవీ అయితే కాదనమాట, ఒక డమాకా లాగా కమర్షియల్ మూవీ అయితే కాదు, కంప్లీట్ ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ అనమాట. ఒక కైండ్ ఆఫ్ మెసేజ్ ఇస్తే డిఫరెంట్ డైరెక్షన్ మూవీ ఇది. సరే, రవితేజ గారి ఫ్యాన్స్ పక్కన పెట్టేస్తే జనరల్ ఆడియన్, ఇప్పుడు నేను కూడా జనరల్ ఆడియన్. నాకు మూవీ ఎలా ఉంది అంటే నాకు వచ్చే సబ్ యావరేజ్ అనిపించింది అంతే. నాకు ఫ్రాంక్ గా చెప్తాను జెన్యున్ గా. ఫస్ట్ హాఫ్ ఏంటంటే మనకు కొంచెం నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఉంటుంది అనమాట, కొంచెం అన్నెసెసరీ ఎలివేషన్స్ ఉంటుంది. అండ్ పాస్టా ప్రెసెంటా ఫ్యూచరా లేకపోతే దానికి ముందు పాస్టా అని మనకు అర్థం కాకుండా అక్కడ అక్కడ అట్లా అట్లా ఉంటుంది. కొన్ని సీన్స్ అయితే బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ నాకు యావరేజ్ అనిపించింది, బట్ సెకండ్ హాఫ్ అయితే బెటర్ గా ఉంది. క్లైమాక్స్ అయితే లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా బాగుంది బ్రో. మనకు ఆ క్లైమాక్స్ లాస్ట్ ట్వంటీ మినిట్స్ కోసమైనా మూవీకి రావచ్చు. సో మూవీలో ప్లస్ పాయింట్స్ ఏంటంటే మనకు స్నైపర్ షూటింగ్ సీన్స్ ఉంటాయి, అది కావచ్చు, క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ కావచ్చు, ఇంటర్వెల్ ముందు వచ్చేసి ఆ గన్ రివీలింగ్ సీన్ కావచ్చు. సో ఇలాంటి మూడు నాలుగు సీన్స్ వచ్చేసి మనకు అక్కడక్కడ సీక్వెన్సెస్ కావచ్చు, ఫైటింగ్ సీక్వెన్సెస్ కావచ్చు, అక్కడక్కడ బాగానే ఉంటుంది మనకు. అండ్ మంచి మెసేజ్ ఇచ్చినారనమాట సీరియస్లీ. ఇప్పుడు ఏంటంటే ఆయుధంతో విధ్వంసం చేసేవాడిని రాక్షసుడు అంటారు, కానీ ఆయుధంతో విధ్వంసం ఆపేవాడిని దేవుడు అంటాడు. ఈ దేవుడు వచ్చేసి మంచోడు కాదు మొండోడు. ఈ డైలాగ్ బట్టే చెప్పేయచ్చు అనమాట, ఆయన వచ్చేసి ఆయుధాలు స్ప్రెడ్ కాకుండా చూస్తూ ఉంటాడు అని. సో పాజిటివ్ పాయింట్స్ ఏంటంటే మెసేజ్ ఉందన్నమాట. మైనస్ ఏంటంటే first half bro non linear screenplay ఉంటుంది అనమాట మనకు వచ్చేసి ప్రాపర్ గా లేకుండా. సో ఓవరాల్ గా ఒక above average movie, but still హ్యాపీగా థియేటర్స్కి వచ్చి చూడొచ్చు.
ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చదు అంటున్నారు కదా మేడం.
అంటే ఏంటంటే అక్కడక్కడ ఫస్ట్ హాఫ్ లో అయితే రవితేజ కొంచెం కొంచెం తక్కువే ఉంటాడు, బట్ సెకండ్ హాఫ్ లో బాగానే ఉంటాడు. చెప్తున్నాను కదా ఓవరాల్ గా ఒక average to above average movie.
ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చదు అంటున్నారు కదా బ్రదర్. Family audience కి నచ్చదు అంటున్నారు కదా.
Family audience కి నచ్చదంట అలా ఏం లేదు బ్రో. ఇప్పుడు అసభ్యకరమైన సీన్స్, దీనికంటే వైలెన్స్ ఉండే సీన్స్ చాలా ఉన్నాయి. ఈ మూవీలో ఒక్క అసభ్యకరమైన సీన్ కూడా లేదనమాట. ఒక లిప్ కిస్ కావచ్చు, అలాంటిది ఏమీ లేదు.
ఒకవేళ సంక్రాంతికి వచ్చింటే ఆడేదా బరిలో?
సంక్రాంతికి వచ్చింటే హనుమానే విన్నర్ అయిండేది.
ఓకే,
కాకపోతే నాకు సైంధవ్ కావచ్చు, గుంటూరు కారం కావచ్చు, నాసామిరంగా పెద్దగా నాకు నచ్చలేదు. వాటితో కంపేర్ చేస్తే ఇదే కాస్త బెటర్ అనిపిస్తా ఉంది. సో ఒకవేళ వచ్చింటే హనుమాన్ తర్వాత ఈగలే విన్నర్ అయిండేది.
రవితేజ కామెడీ నుంచి సీరియస్ కంటెంట్ ఎంచుకున్నాడు కదా, ఎట్లా దానికి?
ఓకే, టై అంటే రవితేజ ఇప్పుడు కామెడీ అంటే ఇంకా మనకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కోరుకుంటూ ఉంటాం కాబట్టి టైగర్ నాగేశ్వరరావు ట్రై చేస్తారు. దాంట్లో కొన్ని సీన్స్ బాగున్నాయి, పెద్దగా ఎక్కలేదు. ఈ మూవీలో కూడా అంతే బ్రో, కొన్ని కొన్ని మంచి సీన్స్ బాగున్నాయి అనమాట. నాకైతే పర్వాలేదు, యావరేజ్ అని అనిపించింది.
టోటల్ రేటింగ్ ఎంత ఇస్తారు బ్రదర్?
రేటింగ్ నేను ఇవ్వలేను, బట్ యావరేజ్ మూవీ.
సినిమా అయితే సో సోగా ఉందన్న, అంత హెవీగా అయితే లేదు. ఏంటంటే మొత్తం దీంట్లో ప్లస్ పాయింట్ వచ్చేసి Ajay Ghoshal comedy, action scenes అవి బాగున్నాయి. కానీ మైనస్ వచ్చేసి ఆ స్టోరీ అనేది లాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఆ ఎలివేషన్స్ ఓవర్ ఎలివేషన్స్ అనిపించింది. ఇంటర్వెల్ ముందర ఒక హాఫ్ అన్ అవర్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ బాగుంటుంది. బట్ పబ్జి ఫ్రీ ఫైర్ ఇవి ఏడబ్ల్యూ స్నైపర్ షాట్లే ఉన్నాయి మొత్తం, ఇవే ఉండేవి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ Ajay Ghoshal main plus point. ఇంకా రవితేజ యాక్టింగ్ అంటే బాగుంది, బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆడాల బాగుంది, కొన్ని దాంట్లో ఇరిటేట్గా ఉంది. మంచి మెసేజ్ మెసేజ్ అయితే బాగుంది, కానీ దాన్ని స్టోరీ బాగుంది, లైన్ బాగుంది కదా, దాన్ని ఎగ్జిక్యూషన్ చేసే విధానం అనేది బాగాలేదు, అంటే లాగ్ అనిపిస్తుంది. బట్ ఇది ఒక మంచి మెసేజ్. ఎలా అంటే అమెరికాకు పోయి వారి దారుణ హత్య ఇలాంటి ఉంటాయి కదా, అంటే అందరికీ ఫ్రీ గన్స్ ఇస్తే ఎలా ఉంటుంది ఏం కథ అనేది అయితే మంచి మెసేజ్గా చూపించిండు. ఓవరాల్ మూవీ గురించి వచ్చేస్తే అంత లేదన్న మూవీ అయితే. అంటే కొందరికి యాక్షన్ సీన్స్కి పబ్జీ ఫ్రీ ఫైర్ లవర్స్కి అయితే నచ్చుతుంది, రవితేజ ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది, మిగతా వాళ్ళకంటే అంత హెవీగా ఉండకపోవచ్చు.